ఇదిగో జల ప్రళయాన్ని రప్పించబోతున్నాను అని దేవుడు నోవాహుకు చెప్పారు. చెప్పిన తర్వాత చూడండి, ఇప్పుడు ఆదికాండం 7వ అధ్యాయము 6వ వచనంలో ఇలా వ్రాయబడింది. ఆ జల ప్రవాహము భూమి మీదకి వచ్చినప్పుడు నోవహు 600 ఏండ్లవాడు. అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. దేవుడు కట్టమన్న ఓడ కట్టబడింది నోవాహు చేత. దేవుని చిత్తమంతా నోవాహు చేసి ముగించాడు. ఆ తర్వాత దేవుడు ఓడలోకి ప్రవేశించండి అని దేవుడు నోవాహుతో చెప్పాడు. చెప్పిన తర్వాత నోవాహు, అతని భార్య, అలాగే అతని కుమారులు ముగ్గురు, కోడళ్ళు ముగ్గురు కలిసి మొత్తం అందరూ ఎనమండుగురు ఆ ఓడలో ప్రవేశించారు. చూడండి దేవుని బిడ్డలారా, కుటుంబం అంతా ఓడలో ఉన్నారు. ఈరోజు చాలామంది దేవుని మందిరాల్లో కుటుంబంలో 5గురుంటే ఒకరు మందిరానికి వస్తారు, మిగతా నలుగురు ఎక్కడెక్కడో వారి వారి పనుపాట్ల మీద ఉంటారు. కుటుంబంలో 10 మంది ఉంటే అందులో ఒక ఇద్దరు ఒకరు వస్తారు, మిగతా వారు ఏవో పనులు పెట్టుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నోవహు ఓడలో తాను మాత్రమే కాదు, అతని భార్య, అతని ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడలు. ఈరోజు వివాహం జరిగిన తర్వాత ఆ వివాహ సంతోష సమయంలో చాలామంది మందిరాలు కూడా మానేస్తారు, దేవుని సన్నిధికి రారు. ఎప్పుడో ఒక నెల 2 నెలలు పోయాకో చాలామంది అట్లా మందిరాన్ని మానేసి తిరుగుతూ ఉంటారు. ఆ 2 నెలలు పోయాక మందిరానికి వస్తూ ఉంటారు. కానీ నోవాహు ముగ్గురు కుమారులు చక్కటి వివాహం చేసుకొని ముగ్గురు చక్కగా కుటుంబాలు కలిగి ఉన్నారు. తమ తమ భార్యలతో సంతోషంగా ఉన్నారు. కానీ తండ్రి అడుగు జాడలో నడుస్తున్నారు. మా అమ్మా నాన్న ఓడలోకి వెళ్ళారు, మేము కూడా వెళ్ళాలి అని ముగ్గురు కుమారులు. ఇదిగో మా భర్తలు ఆ ఓడలోకి వెళ్ళారు, మేము కూడా వెళ్ళాలి, నా భర్తతో పాటు నేను వెళ్ళాలి. ఇలాంటి ఒక ఆశ. భార్య మందిరానికి వెళితే భర్త కూడా నేను కూడా దేవుని మందిరానికి వెళ్ళాలి అనే ఆశ ఉండాలి. ఆశ గల ప్రాణమును దేవుడు తప్పకుండా తృప్తిపరుస్తాడు. ఇలాంటి ఒక ఆశతో భక్తి కొనసాగించాలి. మన దైనందిన జీవితాలు ఎక్కడ ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడంటే ఆయన సన్నిధిలో ఉండాలని కోరుకుంటున్నాడు. కుటుంబ సమేతంగా కుటుంబ ప్రార్థనలో, అంటే కుటుంబ ప్రార్థనలో నలుగురుంటే నలుగురుండరు, ఒక ఇద్దరు ఒకరు ఉంటారు. అదే కుటుంబ ప్రార్థన. మరి మిగతా వాళ్ళు ఏరి? కానీ వాడలో, వాడనగా అదొక కుటుంబ ప్రార్థన, దైవిక భక్తి జీవితం, ఒక మందిరానికి సాదృశ్యం, పరలోకానికి సాదృశ్యం, ఇలా అనేక రీతులుగా పోల్చబడతా ఉంటుంది. వాడలోకి కుటుంబ సమేతంగా ప్రవేశించారు. ఏదైనా అకేషన్స్ జరిగితే కుటుంబ సమేతంగా వెళతారు, ఫంక్షన్లకు వెళతారు, పెళ్ళిళ్ళకి పబ్బాలకి వెళ్తూ ఉంటారు, కుటుంబాలుగా వెళ్ళిపోతారు. ఒకవేళ కుటుంబంలో ఒక్కరికేనండి ఈ పిలుపు చెప్తున్నాం, ఈ పెళ్ళికి ఒకరే రండి అని అంటే, చూడు ఒకరికే చెప్పారు, మిగతా వాళ్ళకి చెప్పలేదు అని బాధపడతారు. చెప్పకపోతే బాధపడతారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? రండి నా యొద్దకు రండి, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని ప్రభు మాట్లాడుతూ పిలుస్తున్నాడు. అందరు రమ్మంటున్నాడు, కుటుంబాలు కుటుంబాలుగా రమ్మంటున్నాడు దేవుడు. నోవాహు కుటుంబం అంతా ఓడలోకి ప్రవేశించింది. ఎవరైనా మిగిలిపోయారంటే లేదు. అతడు కన్న ముగ్గురు కుమారుల్ని చక్కగా దేవునికి అనుకూలంగా పెంచుకున్నాడు, చక్కటి వివాహాలు చేశాడు. వాళ్ళు మొత్తం ఎనమండుగురు కలిసి ఓడలో ప్రవేశించారు. దేవుని బిడ్డలారా, ఒకవేళ సాతాను మీ కుటుంబాల్ని టార్గెట్ చేసి మీ మీద దాడి చేసి కుటుంబాలుగా దేవుని సన్నిధికి రాకుండా వాడు రకరకాల కార్యక్రమాలు కల్పించ ఉండొచ్చు. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇక మీదట మీరు కుటుంబాలుగా దేవుని మందిరానికి వెళ్ళబోతున్నారు. విశ్వసించండి. మీరు కుటుంబంగా ఉన్నారు కాబట్టి కుటుంబాలు కుటుంబాలు దేవుని సన్నిధిలో నివసించబోతున్నాయి. చూడండి. అందుకే దావీదు ఏం కోరుకున్నాడు? దేవా, నిత్యము నా కుటుంబం నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము, దానిని స్థిరపరచుము. ఎక్కడా? దేవుని సన్నిధిలో ఉండాలి, కుటుంబముగా ఉండాలి. భర్త వెళ్తే భార్య వెళ్ళకపోవడం, భార్య వెళ్తే భర్త వెళ్ళకపోవడం, తల్లిదండ్రులు వెళ్తే పిల్లలు వెళ్ళకపోవడం, ఇలా కాదు. క్రైస్తవ కుటుంబం అంటే ఇదిగోండి, కుటుంబ సమేతంగా దేవుని ప్రార్థన కూటాల్లో పాలుపంపులు పొందాలి. కూటాలు పెడితే, ఉపవాస కూటాలు పెడితే, సభలు పెడితే, మందిరంలో ఆరాధన, ఇట్లాగా ఏ కూడికి పెట్టినా, ఎక్కడైనా గృహకూటాలు జరిగినా కుటుంబ సమేతంగా వెళ్ళి దేవుణ్ణి మహిమపరచడం, ఆయన ఎంతో సంతోషపడతాడు. ఆయన ఒక భద్రత, కాపుదల అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత ఆ కుటుంబాలు వెళ్ళిన తర్వాత జతలు జతలుగా పక్షులు, జీవచరాలు అన్నీ కూడా ఓడలో ప్రవేశించాయి. అప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసండి? అప్పుడు చూడండి, జలప్రలయం ఇక రాబోతుంది. అంతకు ముందుగా దేవుడు ఏం చేశాడంటే నోవాహు కుటుంబం అంతా ప్రవేశించారు. ఆ దేవుడు చెప్పినట్లుగా పక్షులు, జంతువులు, మృగాలు అన్నీ లోపలికి వెళ్ళినాయి. ఆ తర్వాత చూడండి, ఇక్కడ వ్రాయబడినటువంటి ఒక 16వ వచనం, 7వ అధ్యాయం 16, ప్రవేశించినవని దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులలో మగదియు ఆడుదియు ప్రవేశించెను. అప్పుడు యెహోవా ఓడలో అతని మూసివేశాను. దేవుడు తలుపు మూసేశాడు. దేవుడు పిలిచినంత వరకు పిలుస్తున్నాడు. ఇదిగో కృపాకాలం ముగించబడబోతుంది, తలుపు వేయబడుతుంది, సువార్తకి ద్వారాలు మూయబడితే ఇక క్రీస్తులో నేను ఇప్పుడు క్రీస్తు నమ్ముకుంటాను, ప్రభువులోకి వస్తానంటే అవకాశం ఉండదండి. సమయం ఉండగానే దేవుని దగ్గరికి రండి, రక్షణ పొందండి, కుటుంబాలుగా రండి, మీ కుటుంబాలు రక్షించుకోండి. తలుపు వేయబడే సమయం ఆసన్నమైపోతుంది కనుక తలుపు వేయబడక ముందే దేవుడే తలుపు వేస్తే ఆయన వేసిన తలుపుని ఎవరు తీయలేరు, తీసిన తలుపుని ఎవడు వేయలేడు. కాబట్టి దేవుని రక్షణ ఇదిగో సమీపంగా ఉంది, పొందండి. ఆయన సన్నిధి సమీపంగా ఉంది, రండి. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల తండ్రి మహాగణుడా, ఈ దినం మీరు ఇచ్చిన ఈ మాటలు బట్టి స్తోత్రాలు. కుటుంబాలుగా మీ సన్నిధిలో ఉండినట్లు, కుటుంబాలుగా అందరూ రక్షణ పొందినట్లు సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. God bless you.